ఇప్పుడు చాలా మందికి ఉన్నది ఏంటంటే ఉప్పల్ బాలు అమ్మాయిలాగా ఉండడం ఇష్టపడతాడు అని చెప్పేసి అంటారు. మరి అమ్మాయిలాగా ఉండడం ఇష్టపడుతుందని జనాలే అంటే మళ్ళీ నేను చెప్పినా మీకు అమ్మాయి ఫీలింగ్స్ ఉన్నాయని అంటాడు. రెండు మీరే చెప్తున్నారు కదా, ఇందులో ఏది నిజం? అమ్మాయిగా ఉండడం ఇష్టమా, అబ్బాయి ఉండడం ఇష్టమా?
నాకు ఎలా ఉన్నా ఇష్టమే. నాకు అబ్బాయిలాగా ఉండాలి, అమ్మాయిలాగా ఉండాలి కాదు. నాకు నాలా ఉండాలని ఇష్టం.
ఎలా మీలాగా అంటే ఉప్పల్ బాలు ఎలాగ ఉండాలి?
ఉప్పల్ బాలా ఉండాలని. ఇలాగే ఉంటాను.
ఇలాగే. రొట్టెగాన్ని కలిసిరు కదా, మీ ఇద్దరు కాంబినేషన్ వీడియోలు బాగున్నాయి.
అవును. అవును.
మరి మళ్ళీ ఎందుకు చేయట్లేరు?
ఎందుకు చేయము, కొన్ని చేసి వచ్చాను కదా చాలా రోజులు, మళ్ళీ నెలకోసారి వెళ్తుంటాను.
నెలకు ఒకసారా? మీ ఇద్దరు కాంబినేషన్ లో మస్తు ఉన్నాయి తెలుసా, మస్తు మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును.
ఎట్లా అనిపించింది వాటితో వర్క్ చేయడం?
Thank you. మంచిగా అనిపించింది నాకు. నాకు కూడా వీడియోలు ఇష్టం కాబట్టి కొంచెం.
ఏందమ్మా పచ్చి బూతులు నాకు నచ్చలా.
అంటే అబ్బాయికి అలా ఇష్టం, అలా పంచులేస్తాడు.
బెట్టింగ్ యాప్ల కంటే ఇది బెటర్ కదా కంటెంట్.
బూతులు ఎక్కువ ఉన్నాయి బాగా వీడియోస్లో.
పాపం మీ మధ్య అబ్బాయి బూతులు ఆపిండు.
బూత్ అంటే జనాలు చూసి నవ్వుకుంటారు. సత్తా వందల మంది బెట్టింగ్ అవి చేస్తే చచ్చిపోతలేరు కదా, అదన చూసి సంతోషపడుతున్నారు. హాస్పిటల్ వన్ వన్ చూసి నవ్వుకుంటున్నారు కదా. నీకు ఎప్పుడో మందిని రాయడమే చూడు బూతులు. నువ్వు కూడా మాట్లాడితే నీకు తెలిసేది. నువ్వు చేసే వీడియో కూడా కొంతమంది చూడలేక చచ్చిపోతున్నారు, చూడట్లేరా?
బూతులు
రొట్టెగాని వీడియో కూడా ఫన్నీగా ఉంటాయి. ఒకటి తప్పు మాట్లాడితే కూడా ఫన్నీ చూసి కొంతమంది నవ్వుకుంటున్నారు. తప్పేముంది దాంట్లో? ఒక మనిషికి ఏదో కళ చూపించాలి కదా.
అంటే ఇంత చిన్న వయసులో అంత బూతులు అవసరమా?
వాడిని యాక్చువల్గా సరిగా గైడెన్స్ లేక చెడగొట్టారు. బట్ ఇప్పుడు మళ్ళీ బూతులు కొంచెం ఆపాడు, మరి అప్పట్లాగా లేవు.
నేను అదే అంటున్నాను, చిన్నపిల్లాడు కదా, బూతులు అవసరమా అంటున్నా నేను.
చాలా మంది చిన్నప్పటి నుంచే పెద్ద పెద్ద బూతులు వస్తుంటాయి. చిన్నప్పటి నుంచే నేర్చుకుంటారు, పుట్టినప్పటి నుంచే నేర్చుకుంటారు, మధ్యలో రావు.
సరే అయితే ఓకే.
<laughs> ఓకే, ఇప్పుడు మీరు ఏంటి అమ్మాయిలాగా ఉండడమా లేకపోతే అబ్బాయిలాగా ఉండడమా, ఫ్యూచర్ లో మారిపోతారా ఏంటి మరి?
నేను ఎప్పుడు చచ్చేదాకా ఉప్పల్ బాలాగానే ఉండాలనుకుంటే అమ్మాయిలా మారడము, నాకు నచ్చినట్టు ఉంటానని అమ్మాయిలా మారడము, ఇలా చేయడం నాకు ఇంట్రెస్ట్ లేదు.
మీకు నచ్చినట్టుగా
అలాంటి పరిస్థితి నాకు రాదు.
బాగా బాధపడి అరే వద్దురా ఇక జీవితం, సూసైడ్ చేసుకుంటే బాగుండు అన్న సిచ్యువేషన్లు ఉన్నాయా?
ఉన్నాయి.
ఏమైంది?
అంటే నాకు లైఫ్‌లో మా డాడీ చచ్చిపోయినప్పుడు డబ్బులు లేక గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తేనే అప్పుడు అమౌంట్ లేక ఇబ్బంది పడితే నాకు అనిపించింది ఇంక ఎందుకురా మా డాడీ నేనే చంపుకున్నా అని చెప్పి ఫీలింగ్‌తో చచ్చిపోవాలనిపించింది ఒకసారి. ఇంకోసారేమో మా ఫ్యామిలీ వాళ్ళందరూ నన్ను ఇంట్లోకి వెళ్ళగొట్టిర్రు. అప్పుడు చచ్చిపోవాలనిపించింది.
ఎందుకు?
నేను టిక్‌టాక్ చేసే మధ్యలో స్టార్టింగ్‌లో మా ఇంట్లో ఎవ్వరు నాతో మాట్లాడలే 2 ఇయర్స్. మా సొంత చెల్లి, మా అన్నయ్య, మా అక్క, మా అమ్మ నన్ను ఇంట్లోకెళ్ళి పంపించేసిర్రు. మా ఇంటికి రావద్దు, మా ఊళ్ళోకి రావద్దు, మా ఇంట్లో కాలు పెట్టొద్దు, నువ్వు అక్కడే చచ్చిపో హైదరాబాద్‌నే అక్కడే ఉండని చెప్పారు. గలీజ్‌గా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. నువ్వు ఎందుకు బతుకుతున్నావు, చచ్చి కూడా వేస్ట్, మా పరువు తీస్తున్నావు, మా ఇజ్జత్ తీస్తున్నావు అని చెప్పి మా ఫ్యామిలీ వాళ్ళందరూ చచ్చిపోమన్నారు. అప్పుడు ఏడుపొచ్చి చచ్చిపోవాలనిపించి ఆలోచించిన. తర్వాత ఇంగా ఎందుకో నాకు ఇంక మళ్ళీ సావబుద్ధి కాలేదు. అదొకటి. నేను ఇంకోటి బాగా పడ్డది. ఇంకొకటంటే యాదగిరిగుట్టలో ఈవెంట్ చేస్తా అని చెప్పి క్యాన్సిల్ అయింది. అప్పుడు చాలా జనాలు నన్ను గలీజ్ గలీజ్గా ఒక్కొక్కరు ఘోరంగా తిట్టారు. ఆ మాటలు విని చచ్చిపోవాలనిపించింది.
ఎందుకు?
క్యాన్సిల్ చేసినావు, నీకోసం ఒరే ముండ కొడక ఏడే చచ్చినావు, నీకోసం బూట్లు కొన్నా, నీకోసం ఫ్లైట్ బుక్ చేసుకున్నాం, నీకోసం బస్ బుక్ చేసుకున్నాం, నీ ఈవెంట్ కోసం నేను అమెరికా నుంచి వస్తున్నా, దుబాయ్ నుంచి.
ఎందుకు క్యాన్సిల్ చేసిర్రు మరి?
పోలీసులు
అంటే ఈవెంట్ చేసే ముందు మనం పోలీసులు పర్మిషన్ తీసుకోవాలి కదా, తీసుకోలేదు.
హ్మ్. ఓకే. ఓకే.
తీసుకోకుండా ఈవెంట్ డైరెక్ట్ పెట్టిస్తే పోలీసులు వచ్చి క్యాన్సిల్ చేస్తారు.
అయ్యో! దానివల్ల.
వచ్చి పోలీసులు పిలిచి యాదగిరిగుట్టలో క్యాన్సిల్ చేయించారు. అప్పుడు కొంచెం బాధ అనిపించింది.
అదే get together event, social media influencers.
హ్మ్. Okay. రీసెంట్‌గా మళ్ళీ ఎప్పుడైనా బాధపడ్డ సిట్యుయేషన్ ఉందా? ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ తర్వాత చాలా మంది మళ్ళీ మిమ్మల్ని రెస్పెక్ట్ ఇస్తున్నారు.
నాకైతే ఇప్పుడు బెట్టింగ్ వల్ల బాధపడలేను, హ్యాపీగా ఉంటున్నా. చాలామంది మంచి మెసేజ్ పెడుతున్నారు, హ్యాపీగా ఫీల్ అవుతున్నా, సంతోషంగా ఉన్నాను నేనైతే.
హ్మ్. ఓకే. డబ్బులు సరిపోతున్నాయా బాలు గారు?
అంటే వచ్చిన దాంట్లో ఇంటి ఖర్చు వెళ్తుంది అనుకో చాలు, తినే వరకు.
అప్పులున్నాయా?
అప్పులు ఉన్నాయి ఒక 2-3 లక్షలు.
2-3 లక్షలు. దేనివల్ల అయింది? అంటే మీ పర్సనల్‌గా ఫ్యామిలీ కోసమా? లేదంటే మీకోసమా చేసుకున్న అప్పులా?
మా డాడీ చచ్చిపోయినప్పుడు కొంచెం మా మమ్మీ కొంచెం హెల్త్ బాగాలేదు, ఆపరేషన్ చేయించాం. మా అన్నయ్య కూడా మొన్న ఒక ఆపరేషన్ అయింది. కొంచెం ఆయన కొంచెం వంటలు చేయనీకి వెళ్తాడు. ఆ పొగకు మొత్తం ఆ పొగ వల్ల ముక్కులకు నోట్లకు పోయి ఇక్కడ నొప్పేసింది.
పొగ వల్ల. ఆస్తమా.
వారం రోజులు మొత్తం ఇంకా ఏం తినకుండా వెళ్తూ మొత్తం దగ్గుతూ బాగా రెస్ట్ తీసుకున్నాడు. డాక్టర్ ఏమన్నాడంటే, ఇంకా నువ్వు వంట పనికి వెళ్ళొద్దు, పొగ నీకు పడదు, హార్ట్కు ప్రాబ్లమే, చచ్చిపోయేవాల్సి టైం వస్తుంది, నువ్వు తగ్గించుకుని రెస్ట్ తీసుకొని. ఇప్పుడు మా అన్నయ్య రెస్ట్ తీసుకుంటుండు, నేను పని చేయట్లేదు, అదే కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఓకే. వదిన వాళ్ళందరూ నార్మల్‌గా ఇంట్లోనే ఉంటారు.
మా వదిన కూలి పనికి వెళ్తుంది. మా ముగ్గురు ఆడపిల్లలు ఉన్నట్లు ఇంకా వాళ్ళ ముగ్గురిని ఇంకా వాళ్ళతో రోజు తానం చేపించి స్కూల్ పంపించేసి వాళ్ళకి ఫుడ్ వండి వాళ్ళని చూడాలంటే ఎంత ఇబ్బంది. పొద్దున్నే కూలికి వెళ్తే 200కు నైట్కి రావాలి.
అవును.
ఊళ్ళో తెలియంది ఏముంది, మార్నింగ్ పోతే 11 గంటలకు, నైట్ 7 అవుతుంది వచ్చే వరకు మా వదిన.
11.
మళ్ళీ వచ్చినాడు వండి వండి మళ్ళీ గిన్నెలు తోమి మళ్ళీ ఊడ్చి ఎన్ని వాళ్ళకు ఉంటాయి ఇక విలేజ్లో, మీకు తెలియంది ఏముంది.
అవును. మీకంటూ కోరికలేమున్నాయి లైఫ్‌ల? ఏం సాధించాలనుకుంటున్నారు?
బిగ్ బాస్కి వెళ్ళాలి.
నా లైఫ్లో బిగ్ బాస్కి వెళ్ళాలి. మా ఊర్లో
అవును. బయట టాకొస్తుందిగా ఇప్పుడెళ్తున్నారు అని. వచ్చిందా కాల్ మరి?
రాలేదు, వస్తుందేమో మెల్లగా.
ఏమో సర్ప్రైజ్ అనా ఏమన్నా దాస్తున్నారా?
ఇంకా జూలైలో కదా స్టార్ట్ అయ్యేది.
దాస్తున్నారా ఏమన్నా?
ఏం లేదండి, వస్తే చెప్తాను, తప్పేముంది.
ఇంతకు ముందు ఎప్పుడు ఏ సీజన్‌కి మీకు కాల్ రాలేదా?
వచ్చింది కానీ ఒక సీజన్లో నా బదులు పల్లవి ప్రశాంత్ వెళ్ళాడు.
ఆ! రీసెంట్‌గా ఈ పేరు కోసం వెయిట్ చేస్తున్నా. రీసెంట్‌గా ఒక వీడియో పెట్టిర్రు కదా! ట్రాక్టర్ రైతులంటే వీళ్ళండి, ఇట్లుంటారు, కష్టపడేటోళ్ళంటే ఇట్లుంటారు, పల్లవి ప్రశాంత్ కాదు అని. ఎందుకు ఆయన మీద అంత కోపం?
పల్లవి ప్రశాంత్ అంటే నాకు నచ్చదు, వాడు ఒక దొంగ.
ఎందుకు?
ఎందుకంటే పల్లవి ప్రశాంత్ నేను ఫేమస్ ఉన్నప్పుడు నాతో పాటు వాడు తిరిగాడు, నాతో పాటు ఉన్నాడు, నాతో పాటు బీర్ తాగి మా ఆఫీస్లో హైటెక్ సిటీ లోకేష్ వాళ్ళ ఆఫీస్లో వండుకున్నాడు, మాతో పాటు తిరిగినాడు. ఆయన బిగ్ బాస్ వెళ్ళకన్నా ముందు ఒకరోజు ఇమ్రాన్ దగ్గరికి వచ్చాడు. ఇమ్రాన్ దగ్గరికి వచ్చినప్పుడు రీల్ కోసం వచ్చాడు.
హ్మ్.
నేను పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్కి వెళ్తున్నాడు, సపోర్ట్ చేయండి, పల్లవి ప్రశాంత్ ఓట్లు వేయండి అని చెప్పి వీడియో తీసుకోవడానికి వచ్చాడు. వచ్చినప్పుడు నేను అప్పుడు ఇమ్రాన్తో నేను వీడియో చేస్తున్నాను, షార్ట్ వీడియో తీస్తున్నాం మేము.
హ్మ్.
తీస్తుంటే ప్రశాంత్ వచ్చాడు. హాయ్ బాలు అన్నాడు. హాయ్ అన్నాను క్యాజువల్గా. హాయ్ బాగున్నావు అన్నాడు. ఇక నేను ఫేమస్ ఉన్నప్పుడు నాకు వాడు నీళ్ళు మోసినోడు ప్రశాంత్. ఎట్లుంటుంది ఒక మాట.
అవును.
నేను ఫేమస్ అయినప్పుడు నువ్వు ఆఫర్లో ఎవ్వరికి తెలియదు. మేము ఫోటోలు మొదలు దిగుతుంటే ఆడ మూలకి నిలబడ్డవాడు. అలాంటి ఒక స్థానం ఉన్నప్పుడు ఓకే నువ్వు బిగ్ బాస్కి వెళ్తావు, వెళ్తే వెళ్ళు, కంగ్రాచులేషన్.
అవును.
ఈ వీడియో తీసుకోవడానికి వస్తే బాలుని కూడా పిలువు, రా బాలు నువ్వు కూడా వీడియో పక్కన నిలబడతావు అని అన్నాడు. వద్దన్నా, వాళ్ళు కొజ్జోలా ఉంటారు, కొజ్జోలు వాళ్ళని అన్నాడు. ఆ మాట నేను తట్టుకోలేకపోయినా. మేము కొజ్జోళ్ళమని నువ్వేం చూసినావురా, నాకు అర్థం కాదు. పోనీ ఏమని అడుగుతుంటే అన్న నీ తొక్కని తీసుకుంటే బాలు వద్దు అంటే రెస్పెక్ట్.
అవును.
ఓకే ఇప్పుడు నేను వద్దు అని ఇమ్రాన్ తీసుకుంటే నేను ఎందుకు ఫీల్ అవుతా? ఇప్పుడు సత్య ఉన్నాడు, నేను ఒక్క ఇంటర్వ్యూ తీసుకుని నువ్వు వద్దు బాలంటే నేను పక్కకి వెళ్ళిపోతా.
అవును.
నన్ను తీసుకోమని ఎందుకు బతలాడతాను?
అవును.
ఇప్పుడు నేను నన్ను తీసుకుని సత్య వద్దంటే సత్య వెళ్ళిపో, నన్ను ఒక్కరిని తీస్తానంటే చెప్తే అయిపోతుంది, నేను ఫీల్ అవుతుంది.
అర్థం చేసుకుంటారు, అయిపోతది.
చీ నేను ఆయన పక్కన చెయ్యను అట్లా అంటే ఇప్పుడు నా మనోభావాలు దెబ్బతిన్నట్లు కదా.
అవును.
నేను అడగలేదు కదా నిన్ను,
అలా ఎట్లా అంటాడు ఆయన? ఆ మాట అనడం తప్పు ఫస్ట్.
అది అన్నాడు. అది అని నాకు చెవులు వినిపించింది. ఇక నాకు ఒళ్ళంతా మండింది. అప్పుడు అప్పుడు గొడవ చేద్దాం అనుకున్నా.
అప్పుడే నాలుగు వీకాల్సిందిగా.
ఏంటంటే ఇమ్రాన్ వీడియో చేస్తున్నా, మళ్ళీ ఇది ఒక లొల్లి ఆ రోడ్డు మీద అప్పటికే జనాలు
ఏదైతే ఏంది, అది మీ క్యారెక్టర్ని మాట్లాడడం కదా. ఇప్పుడు మీరేంటి అనేది మాట్లాడడం కదా, అది తప్పు కదా.
అప్పుడు ఏమైందంటే రోడ్డు మీద వీడియోలు చేస్తున్నాం, పబ్లిక్ ఉండరు. మళ్ళీ ఇప్పుడు ఇమ్రాన్ పిలిచిండు, ఈడ పెద్ద లొల్లి అయింది అనుకో, మళ్ళీ ఇమ్రాన్ వాళ్ళు ఏంది వాళ్ళు ఈడికి ఇట్లా లొల్లి పెట్టినావు, ఇలా వీడియో చేసుకోకుండా
మరి ఇమ్రాన్ గారు మీకు అప్పుడు సపోర్ట్ గా మాట్లాడిండ్రా? ఇట్లా ఇట్లా మాట్లాడుతున్నావు ప్రశాంత్ నువ్వు వాళ్ళని, వాళ్ళతో పాటు తిరిగినావు, వాళ్ళతో పాటు ఉన్నావు, అప్పుడు తెలియదా, ఇప్పుడు ఎందుకు ఇదంతా మాట్లాడుతున్నావు అని అనలేదా?
అంటే ఇమ్రాన్ అప్పుడు ఏమన్నాడు అంటే, ఇమ్రాన్ అప్పుడు ఏమనలేక సరే బాలు ఓకే మేము ఈ వీడియో చేసుకుంటాం, నువ్వు పక్కకు
అర్థమైందా? అంటే అవసరానికి మనిషి పక్కన వాళ్ళని కూడా వదిలేస్తాడు అనేది
అదే కదా చెప్పా. అంటే పక్క జరుగు అంటే సరేలే ఓకే అని నేను పక్కకి వెళ్ళిపోయినా. అప్పుడు ఇక నాకే బాధ అనిపించింది, ఎందుకు అలా అన్నాడు, ఇటు బిగ్ బాస్ పోతున్నా పోతే ఓని నాకేం అవసరం పల్లవి ప్రశాంత్ వెళ్తే నాకేం కుళ్ళ గుణం అని బాధ అనిపించింది. తర్వాత నాకు పల్లవి ప్రశాంత్ ఎందుకు నచ్చలే అంటే బిగ్ బాస్కి వెళ్ళాడు, రైతు బిడ్డ రైతు బిడ్డ రైతు హెల్ప్ చేస్తాడు. ఏం హెల్ప్ చేసిండు?
ఏం చేయలే.
మళ్ళీ బెట్టింగ్ అప్పులు చేశాడు, ప్రమోషన్ ఎందుకు చేశాడు?
అవును.
వానికి ఓ రైతు బిడ్డ అన్నప్పుడు రైతులా బతకాలి, రైతు రైతు అని రైతులను మోసం చేయలే.
ఒకప్పుడు మట్టిని ఇట్లా తినుకుంటా వీడియోలు పెట్టేటోడు.
బుక్కేటోడు కదా,
అవును.
ఇప్పుడు చేతులకు 5 ఏళ్ళకి 5 ఉంగరాలు పెట్టుకొని
5 ఏళ్ళకి 5 ఉంగులు పెద్ద గడ్డం పెంచి అట్లా బాడీ గర్ల్స్, ఆయన ఒక కారు. నీ ముష్టి ముఖానికి సిగ్గుండాలి, పాత రోజులు మర్చిపోద్దురా.
బిగ్ బాస్ తర్వాత పొలంలోకి దిగిన వీడియోనే లేదు.
లేదు ఎందుకు దిగుతాడు? 5 ఉంగరాలు కోటి రూపాయలు దాకా వేసుకున్నాడు, అవి పెద్ద ఫోన్ వాడుకుని షోలు తిరుగుతాడు, ఇంకెందుకు వెళ్తాడు?
అదే కదా,
ఒక రేంజ్కి వచ్చాడు కదా, ఎందుకు వెళ్తాడు ఇంకా? అవి మన బుక్కడు
జనాలలోకి వచ్చి నిలుచుంటే తెలుసు, కుక్కను కొట్టినట్టు కొడతారు.
రాడు కదా మరి. వస్తే నేనైతే దౌడలు కొట్టున్నాను వాడిని. ఇప్పటివరకు ఇన్ని వీడియోలు నా మీద ఇప్పటివరకు కేసు కూడా పెట్టలే. మరి పెడితే బాగుంటుండే, ఉల్టా కేసు పెట్టుకొని వేస్తుంటే కానీ దక్కిపోయి.
చాలా మంది కూడా ఇలాంటి షోస్ వల్ల అనవసరమైన ఫేమ్ ఇచ్చి వాళ్ళని రెచ్చగొడుతున్నారు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది?
అనవసరంగా బిగ్ బాస్ నాగార్జున దిక్కుమాలను ఎందుకు తీసుకుని అనిపించింది.
చాలా మంది నిజంగా ఇప్పుడు మీరు ఉన్నారు, మీకు డబ్బులు అనేది ఇప్పుడు మీకు కొంచెం అవసరం ఉంది, ఒక ఇల్లు కట్టుకోవాలి, లేదంటే ఏదన్నా ఒక సినిమాలో అవకాశం వస్తే బాగుండు, 2-3 లక్షలు అప్పులు ఉన్నాయి అమ్మా నాన్న, ఇప్పుడు ఇంటికి మొత్తం మీరే చూసుకుంటున్నారు కాబట్టి మీలాంటి వాళ్ళు వెళ్తే అట్లీస్ట్ అంటే మీరు ఏ తప్పు చేయలేదు, బెట్టింగ్ యాప్లు చేయలేదు, ఒకటి వల్ల మీ జీవితం నాశనం అవ్వలేదు, మీ వల్ల ఒకటి జీవితం నాశనం అవ్వలేదు, ఏది అవ్వలేదు. సో మీలాంటి వాళ్ళు వెళ్తే ఒక 2-3 వారాలు ఉంటే అట్లీస్ట్ మీకు డబ్బులు వస్తాయి కదా,
బెటర్ కదా. 2 వారాలు ఉన్నా
అనవసరంగా ఏమంటారు,
ఒక వారం 2 లక్షలు ఇచ్చినా మాకు దేని కూడా పనికి వస్తాయి.
అవును,
మాకు జీవితాంతం ఉండి 100 కోట్లు కోటి రూపాయలు కూడా అక్కర్లేదు.
అవును, అనవసరమైన ఫేమ్ ఇచ్చి అనవసరమైన లవ్ ట్రాకులు పెట్టి దాని వల్ల అసలు ఎవ్వడికి ఉపయోగం లేదు అనిపిస్తుంది.
అవే మాకు గొప్ప.
I think Bigg Boss is against our Indian culture. It is spoiling youth.
Serious గా అంటే లాస్ట్ టైం కూడా సీజన్ లో మీరు విష్ణుప్రియకి సపోర్ట్ చేశారు అని చెప్పారు కదా, బయటకు వచ్చాక మిమ్మల్ని కలిసారా?
లేదు.
మాట్లాడారా? లంచ్ కి పిలిచారా?
ఒక విషయం చెప్తాను, నేను విష్ణుప్రియకు ఫ్యాన్ అబ్బా. విష్ణుప్రియ నాకు ఇష్టం. నేను విష్ణుప్రియ బిగ్ బాస్ లో తనకు టీ షర్ట్ వేసుకుని నెంబర్ వేసుకుని నేను ఫుల్ సపోర్ట్ చేశా.
ఎందుకు?
ఎందుకంటే నాకు ఇష్టం అని. ఇప్పుడు కలిసాను, కానీ ఎప్పుడైనా విష్ణుప్రియ కలిసినప్పుడు నేను వెళ్ళి మాట్లాడినా అనుకో, అప్పుడు మాట్లాడలేదు అనుకో, అప్పుడు ఆమె సంగతి చెప్దామని గమ్ము ఉన్నా. నేను ఎవరైనా ఇష్టపడతా ఫస్ట్ టైం వచ్చినప్పుడు కలిసే పరిస్థితి వచ్చినప్పుడు ఆ విష్ణుప్రియ నీ ఫ్యాన్, నేను నీకు సపోర్ట్ చేస్తాను, నేను ఉప్పల్ బాలంటే ఆ ఓకే బాలని రెస్పెక్ట్ ఇస్తే పర్వాలేదు. రెస్పెక్ట్ ఇదే అనుకో అప్పుడు వేసుకుంటాను ఫోటో పెట్టి దుమ్ము దులుపుతా, నువ్వెంది నీ బతికిందని తిడతాను. నేను ఎవరైనా అలాగే చూస్తాను ఫస్ట్. నేను ఏం చేస్తాను అంటే హీరోలు కానీ హీరోయిన్స్ కానీ ఒక అభిమానం ఉంటుంది. ఇప్పుడు నన్ను చాలా మంది ఇష్టపడతారు, నేను అందరితో ఇప్పుడు నమస్తే
అభిమానించడం తప్పు కాదు,
నమస్తే అంట. ఇప్పుడు నాకు చిరంజీవి అంటే పిచ్చి, పవన్ కళ్యాణ్ అంటే చచ్చిపోతాను. ఇప్పుడు నాకు రేవంత్ రెడ్డి అంటే పిచ్చి చిన్నప్పటి నుంచి, రియల్గా చూడాలి అని హగ్ చేసుకోవాలి, చేయి పట్టుకుని నాకు గోల్ ఉండే. నాకు కొన్ని ఉంటే కొన్ని గోల్స్. అలాంటప్పుడు మనం ప్రేమించినప్పుడు కలిసినప్పుడు రెస్పెక్ట్గా నమస్తే పెట్టి సంతోషపడతాం. చీప్గా వెళ్ళిపోతే అప్పుడు నేను తిడతాను. ఆ పరిస్థితి రాలేదు. అలా నన్ను ఎవరైనా ఇండస్ట్రీలో చేస్తే మాత్రం బరాబర్ వేసుకుంటా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.